విజన్ వున్న నాయకుడు చంద్రబాబు నాయుడు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకు మంచి పరిపాలన అందిస్తారని ఆశిస్తూ ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నామని Tirupati కి చెందిన రాష్ట్ర మహిళా నాయకురాలు విజయలక్ష్మి తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో విజయలక్ష్మి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన అధికారులు, ప్రజాప్రతినిధులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, శిక్షలు అనుభవించడానికి వారు కూడా సిద్ధంగా ఉండాలని ఆమె తెలిపారు. చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకుడని, ఆయన పరిపాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని కొనియాడారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకురాళ్లు గీత, వాణి, కుమారమ్మ, వసంతాలు పాల్గొన్నారు.
దాని ఫలితమే ఈరోజు వైసీపీ ఈ రోజున పదకొండు సీట్లతోటి పక్కకి వెళ్ళిన కారణం. ఈ రకంగా చేసి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి మీద అభివృద్ధి వైపు నడిపించాలని ఐదు కోట్ల ఆంధ్రులు ఏ విధంగా అనుకుంటున్నారో, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పడం కూడా జరిగింది. ఏపీ కాబట్టి ఈ రోజున దానికి ఏపీ అనే దానికి కూడా అర్థం కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఐదు కోట్ల ఆంధ్రులకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా పరిపాలన చేస్తారు. అంతేకాకుండా ఈ యొక్క ఇంతకుముందు ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, ఇసుక దోపిడీలు, మైనింగ్ దోపిడీలు ఇవన్నీ కూడా బయటికి తీస్తారు. దానికి బాధ్యులైన అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ఏ రకంగా చట్టం ప్రకారంగా ఏ రకంగా శిక్షించాలో వాళ్ళకి ఆ శిక్షలు కూడా వాళ్ళు అనుభవించేదానికి రెడీగా ఉండాలి. అంతేకాకుండా మహిళా సంక్షేమం ముఖ్యంగా ప్రధానంగా ఇవ్వబడుతుంది. అందుకనే ఒక హోమ్ మినిస్టర్ను కూడా మహిళకే ఇవ్వటం జరిగింది మా ప్రభుత్వంలో. ఈ రకంగా మా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది.
నిన్న అమరావతి భూమి పూజకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పునఃప్రారంభం చేసుకుంటాము అని తెలపటం చాలా సంతోషం. ఈ అమరావతిలో పూజలో, భూమి పూజలో నవధాన్యాలు వేసిన దాన్ని నేను, అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు. ఖచ్చితంగా అందరూ ముందు చంద్రబాబు నాయుడు అందరికీ మంచి చేస్తాడని ఒక నమ్మకము అందరూ పెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు అంటేనే ఒక విజన్, అతని అతను అందరికీ మంచి చేస్తారని అనుకుంటాను.
ఎన్ని వేల కోట్ల అప్పు ఉందో తెలియదు ఈ వైసీపీ ప్రభుత్వంలో. కానీ ఆయన కంపెనీలు తేగలుగుతాడు, కంపెనీలు తెచ్చి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించి జీవన ఆర్థిక స్థితిగతులన్నీ మెరుగుపరచగలిగిన ఏకైక వ్యక్తి అమరావతి సృష్టికర్త. నిన్ననే వెళ్ళి అమరావతిని అంతా కూడా పరీక్షించి చూడారు. ఎయిటీ పర్సెంట్ అయిన పనులు కూడా ఎక్కడెక్కడ పడిపోయినాయి, అవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయాలనేసి కూడా ఆయన ఆశయం. అదేవిధంగా మండే రోజు పోలవరం వెళ్ళాడు, అది కూడా కంప్లీట్ చేసి ప్రతిది కూడా ఆంధ్రప్రదేశ్కి ఏ ఒక్కటి అనుకూలంగా ఉందో ప్రతి ఒక్కటి చేసి ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక విజన్గా మార్చగలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.